నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ జగన్మోహన్ రెడ్డి తన కుట్రలకు పదును పెడతా ఉన్నాడు అనేటువంటిది తాజా పరిణామాలు చూస్తూ ఉంటే మాత్రం అర్థమవుతోంది అనేటువంటి అభిప్రాయాలు ఏపీలోని రాజకీయ వర్గాల నుంచి వినిపిస్తూ ఉంది. సహజంగా ఎన్నికలు వస్తున్నా లేదంటే ఒక రాజకీయ పార్టీ ఆ రాష్ట్రంలో ఏదైనా రాజకీయం చేస్తున్నా కూడా ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఎన్నికలు ఎదుర్కొనేటువంటి సమయంలో ఎలా ఉంటారు, ప్రతిపక్ష పార్టీలతోటి తా వా బేరీజ్ చేసుకున్నప్పుడు కానీ, లేదంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, మనం ఏం చేస్తాం ప్రజలకి, ప్రజలకు ఒక రాజకీయ పార్టీ నడుపుతున్నటువంటి వ్యక్తిగా ప్రజలకు ఏ రాబోయేటువంటి రోజుల్లో ఏం చేస్తామని, లేదంటే ఇప్పుడు వరకు మేము ఏం చేశామనేటువంటిది, లేదంటే కనుక మేము అధికారంలోకి వచ్చాక ఫలానా చేస్తామనో, లేదంటే అధికారంలో ఉండి మళ్ళీ ఎన్నికలు ఎదుర్కొంటా ఉంటే ఇదిగో ఇంతకాలం మేము ఇది చేశాము అని చెప్పి ఎన్నికలకు వెళ్తున్నాం కాబట్టి ఇంకా రాబోయేటువంటి రోజుల్లో అంటే భవిష్యత్తులో మీకు ఇంకా మేలు చేస్తాము అని చెప్పేసి అని ప్రజలకి ఒక స్పష్టత ఇచ్చి లేదా ప్రజామోదం కోసం ఎన్నికలకు వెళ్తారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం పరిస్థితులు చాలా వింతగా కనిపిస్తాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినటి నుంచి, అంతకుముందు రాజకీయం చేశారు, కాకపోతే అప్పుడు రాజకీయం అంతా కూడా అబద్ధాలు, మోసాలు వాటితోటి సాగింది. ఎందుకంటే అప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు. ఇప్పుడు ఎందుకు వింతగా మారింది, ఇప్పుడు చోటు చేసుకున్నటువంటి కొత్త పరిణామాలు ఏమిటి అంటే ఇప్పుడు ఆయనకి అధికారం తోడైంది. అధికారం తోడవడంతో ఆయన ఆ అధికారాన్ని శాశ్వతంగా తన చేతుల్లోనే పెట్టుకోవాలి అంటే ఆంధ్రప్రదేశ్కి ఒక నియంతలాగా తాను ఒక్కడే పరిపాలించాలి, ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాలు అనేటువంటివి ఉండకుండా చేయాలి. ఎస్, చేయొచ్చు. దాన్ని కూడా ఎలా చేయాలి? ఒక ప్రణాళికాబద్ధంగా ప్రజలకు మంచి చేస్తూ, ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ సమస్యల్ని బాధ్యతగా పరిష్కరిస్తూ ఒక మంచి నాయకుడు అన్నటువంటి పేరు ప్రజల్లో తెచ్చుకుంటే సహజంగా ప్రజలే ఓట్లేస్తారు, మీ పార్టీనే శాశ్వతంగా అట్టే పెడతారు. కానీ ఒక పక్క ప్రజల్ని పీడిస్తూ, ఇంకో పక్క రాజకీయ పార్టీల్ని వేధిస్తూ, నీ ఖజానాని మాత్రమే నింపుకుంటూ సొంత పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని కూడా చీల్చి చెండాడుతూ, అలా ఈ విధమైనటువంటి ఒక ఎక్కడా కూడా పరిపక్వత లేనటువంటి పరిపాలన, అర్థం పర్థం లేని రాజకీయం చేస్తూ ఉంటే శాశ్వతంగా ఎలా అధికారంలో ఉండగలుగుతారు? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇదే ధోరణిని జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తూ ఉన్నాడు. ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి. ఈ క్రమంలో ఆ రాజకీయ కుట్రలకు పదును పెడుతూ ఈ రోజున కొన్ని కొత్త కొత్త చర్యలు చేపడతా ఉన్నాడు. ప్రధానంగా ఏ విధమైనటువంటి కుట్రలు అంటే, మొదటి నుంచి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాలపైన ఒక నిరంకుశ పోకళ్లతోటి ఒక నియంతృత్వంగా వ్యవహరిస్తూ, వాళ్ళపైన తప్పుడు కేసులు పెడుతూ, అక్రమ అరెస్టులు చేయిస్తూ, అక్రమ నిర్బంధాలకు పాల్పడుతూ చూశాం కదా chandrababu naidu గారి విషయంలో.
స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి స్కీముని స్కామ్ అని చెప్పి ఆయన్ని ఆ నిబంధనలను ఉల్లంఘించి చట్టాలను అతిక్రమించి అరెస్ట్ చేసి యాభై మూడు రోజుల పాటు అక్రమ నిర్బంధంలో పెట్టించారు. అరే స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి స్కీమ్ రా బాబు అని చెప్పేసి అని ప్రతిపక్షాలు చెప్తున్నాయి, ప్రజా సంఘాలు చెప్తా ఉన్నాయి. ఆ స్కిల్ డెవలప్మెంట్లో శిక్షణ పొందినటువంటి రెండు లక్షల అరవై వేల మంది చెప్పారు. దాని ద్వారా ఆ శిక్షణ పొందడం ద్వారా ఉద్యోగాలు సంపాదించినటువంటి లక్ష మంది బయటకు వచ్చి అరే మేము ఇదిగో ఇట్లా లబ్ధి పొందాము ఆ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా, ఇది స్కీము స్కామ్ కాదు అని చెప్తే అందరిది ఒక మాట అయితే నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి ఒక్కడు, ఆ పార్టీలో నాయకులు మాత్రం స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ కాదు స్కామ్ అంటారు. సరే స్కామే మీరు చెప్పినట్లు ఏం ఆధారాలు చూపించారు? స్కామ్ అంటే ఎక్కడైనా కూడా మీ చేతిలో అధికారం ఉంది, సిఐడి మీ చేతుల్లో ఉంది, పోలీసులు మీ చేతుల్లో ఉన్నారు, మొత్తం ఆ యంత్రాంగం అంతా మీ చేతుల్లో ఉంది. మరి దాని మీద విచారణ జరిపి ఒక్కటంటే ఒక్క అంశమైనా కూడా ఒక్క ఆధారాన్నైనా బయట పెట్టగలిగారా? లేదు. మొదట మూడు వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందన్నారు. ఆ తర్వాత దాన్ని మూడు వందల డెబ్భై కుదించారు. అక్కడి నుంచి రెండు వందల నలభై కోట్లు అన్నారు. ఆఖరికి వచ్చేటప్పటికి అరే రాజకీయ పార్టీలకి విరాళాలు ఇవ్వడం అనేటువంటి సర్వసాధారణం. ఆ విధంగా తెలుగుదేశం పార్టీ ఖాతాలోకి ఇరవై ఏడు కోట్ల రూపాయలు విరాళాలు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో వస్తే వాటిని కూడా స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ తోటి ముడిపెట్టి దాన్ని స్కామ్ అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేశారు. కానీ ఒక్క ఆధారం చూపించలేదు. ఇక దాని పర్యవసానంగా chandrababu naidu గారిని యాభై మూడు రోజుల పాటు అక్రమ నిర్బంధం. ఇదంతా దేనికి అంటే ఇంకొక ఆరు నెలల్లో ఏడు నెలల్లోనూ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డికి ఎక్స్పైరీ డేట్ వచ్చేస్తోంది. ప్రజలు జగన్మోహన్ రెడ్డిని తాడేపల్లి ప్యాలెస్కి పంపించేయబోతున్నారు. ఈ విషయం ఆయనకు అర్థమైంది. మరి మళ్ళీ అధికారాన్ని నిలబెట్టుకోవాలంటే ఏం చేయాలి? ప్రతిపక్షాలు అనేవి ఈ రోజున ఎన్నికల కార్యక్రమాల్లో పాల్గొనకుండా వాళ్ళందరినీ కూడా తప్పుడు కేసులతోటి అక్రమ అరెస్టులతోటి పూర్తిగా అటువైపు డైవర్ట్ చేసేస్తే మా పార్టీ ఒక్కటే రాజకీయం చేసుకోవాలి, మేము ఒక్కళ్ళమే ఎన్నికల ప్రచారం చేసుకోవాలి, ప్రతిపక్షాలనేమో కేసులు జైళ్లు పోలీస్ స్టేషన్లు అంటూ వాటి చుట్టూ తిప్పుతూ ఉంటే వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళలేరు, మన రాజకీయం మనం చేసుకోవచ్చు, మళ్ళీ అధికారాన్ని ఏదో కుట్రలతోటి నిలబెట్టుకోవచ్చు. ఈ రకమైనటువంటి ఒక కుట్ర, ఆ ఆలోచనతోటి chandrababu naidu గారు అరెస్టు. ఆయన జైల్లో ఉన్నారు. ఆ జైల్లో ఉన్నటువంటి క్రమంలోనే ఇంకెన్ని కేసులు పెట్టారు? amaravati ఇన్నర్ రింగ్ రోడ్ అన్నారు, ఫైబర్ నెట్ అన్నారు, మద్యం కేసు అన్నారు, అంగళ్ళ కేసు అన్నారు, ఇసుకకు సంబంధించినటువంటి స్కామ్ అన్నారు. ఈ రకంగా ఐదారు కేసులు తప్పుడు కేసులు పెట్టేసి amaravati ఇన్నర్ రింగ్ రోడ్డా, అసలు అక్కడ రోడ్డే లేదు, దానికి ఇన్నర్ రింగ్ రోడ్డు అంటారు. ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ స్కీము లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు, సెంటర్లు ఇంకా ఉన్నాయిరా బాబు అని చెప్పేసి అని చెప్తే లేదు లేదు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అంటారు. కనిపించేవి కనిపించలేదంటారు, అసలు లేని దాన్ని ఉన్నదంటారు. ఈ రకంగా తప్పుడు కేసులు పెడుతూ ఈ రోజున ప్రతిపక్షాలని అణిచివేసేటువంటి ధోరణిలో వ్యవహరిస్తూ వచ్చారు. ఇప్పుడు తాజా పరిణామం ఏమిటి అంటే ఆ కుట్రలని ఇప్పుడు మళ్ళీ వేగవంతం చేశారు. ఒక పక్కన ఆయన పార్టీ నాయకులందరూ ఆయన్ని చీగొట్టి, చీ ఇలాంటి వాళ్ళతోట మనం ఇంతకాలం ప్రయాణం చేసిందనో, లేదంటే కనుక ఇదేం నాయకత్వం రా బాబు, ఇలాంటి చండాలం కింద మనం ఇన్ని రోజులు ఉన్నామని చెప్పేసి వాళ్ళేమో ఆ పార్టీని వద్దని ఆయన టికెట్లు ఇవ్వట్లేదు అంటున్నారు కదా, అందుకని చెప్పి వాళ్ళ డ్రామాలు వాళ్ళది. కానీ ఈ రకంగా పార్టీ మొత్తం ఖాళీ అయిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పోనీ ఆయన కొత్త వాళ్ళని నియమిస్తున్నాము అంటే ఆ కొత్త వాళ్ళు ఏమన్నా మేము పోటీ చేస్తామంటున్నారా అంటే అందులో సొహానికి సొహం మంది నీ పార్టీ రాజకీయం తట్టుకోలేము, ఇప్పుడు వరకు ఒకళ్ళని పెట్టుకున్నావు, ఇప్పుడు మమ్మల్ని తెచ్చావు, రేపు ఇరవై తొమ్మిది వచ్చేటప్పటికి మమ్మల్ని కూడా మార్చేస్తావేమో, నిన్ను నమ్మలేం బాబోయ్ అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డిని నిన్ను నమ్మం జగన్ అంటా ఉన్నారు. ఈ క్రమంలో ఎలాగైనా కూడా ఉన్న వాళ్లతోటే మళ్ళీ ఎన్నికలకి వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారాన్ని నిలబెట్టుకోవడానికి తాజాగా ఒక కుట్రకు తెరలేపాడు. అదేమిటి అంటే, ఇప్పుడు వరకు chandrababu naidu గారి మీద కేసులు పెట్టారు, ఇప్పుడు ఆ కేసులని నారా లోకేష్ గారి మీదకి డైవర్ట్ చేశారు. ఏ విధంగా అంటే, ముఖ్యంగా యువగళం పాదయాత్ర చూసాం. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎన్నో రకాలుగా అడ్డంకులు సృష్టించుకుంటూ వచ్చారు. మొదట ఆయన ఏదైతే మాట్లాడుతూ ఉంటే ఆ సౌండ్ వెహికల్ సీజ్ చేశారు. ఆ తర్వాత ఆయన ఒక స్టూల్ ఎక్కి చేతిలో ఒక ఇది హ్యాండ్ స్పీకర్ పెట్టుకుని దాంతో మాట్లాడుతూ ఉంటే ఆ స్పీకర్ని లాక్కెళ్ళిపోయారు. అరే స్పీకర్లు లేకపోతే పోయింది, నాకు గొంతు ఉంది కదా, నా గొంతుతోటి ఎంతమందికి నేను చైతన్యం కల్పించగలిగితే అంతమందిని నేను చైతన్యపరుస్తా అని చెప్పి ఆయన ఒక స్టూల్ ఎక్కి సెంటర్లలో ప్రజా సమూహాన్ని ఏర్పాటు చేసుకుని ఆ వచ్చినటువంటి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటే మరీ సిగ్గుమాలిన చర్య. పోలీసులు ఎంత దిగజారిపోయారంటే ఆయన ఎక్కుతున్నటువంటి ఆ స్టూల్ని కూడా సీజ్ చేశారు. ఇంత చండాలానికి పాల్పడి లోకేష్ గారిని అడ్డుకోవాలి, ఆ యువగళం పాదయాత్రను అడ్డుకోవాలని ఎన్నో కుట్రలు చేశారు. అందులో భాగంగా ఎంతకీ కూడా ఆయన వెనక్కి తగ్గట్లేదు. ఎన్ని అడ్డంకులు సృష్టిస్తున్నా కూడా వాటన్నిటిని అధిగమించుకుంటూ ఆ పాదయాత్రని ఒక ప్రభంజనంలో ముందుకు తీసుకెళ్తా వస్తున్నాడు. ఈ క్రమంలో ఆ పాదయాత్రలో ఎన్నో మార్పులు, అంటే పాదయాత్ర ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎన్నో మార్పులు. జగన్మోహన్ రెడ్డి పార్టీ అసలు ఈ రోజున ఖాళీ అయిపోవడానికి నాంది పలికిందే నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర. ఆ పాదయాత్రతో ప్రజల్లో వచ్చినటువంటి చైతన్యం, వాళ్ళలో వచ్చినటువంటి ధైర్యం, మార్పు, దాంతో సొంత పార్టీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇంకా పదిహేను నెలలు అధికారం ఉంటుండగానే ఆ పార్టీని వీడి బయటకు వచ్చేశారు. ఈ రకంగా మార్పులు మొదలవుతూ ఉంటే ఈ పాదయాత్రను ఎలా అయినా అడ్డుకోవాలి అని చెప్పేసి అని chandrababu naidu గారిని అరెస్ట్ చేయించి దాని ద్వారా లోకేష్ గారిని అడ్డుకున్నారు. సరే, ఆ పరిణామాలన్నీ అయిపోయినాయి. మళ్ళీ చంద్రబాబు గారు బయటకు వచ్చాక లోకేష్ గారు యువగళం పాదయాత్రని రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ పునఃప్రారంభించి యువగళం టూ పాయింట్ ఓ అని చెప్పి దాన్ని సక్సెస్ఫుల్గా ముగించారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి దాన్ని సక్సెస్ అవ్వడాన్ని తట్టుకోలేక అక్కడి నుంచి యువగళం సక్సెస్ నుంచి జగన్మోహన్ రెడ్డికి పట్టుకున్నటువంటి భయంతో ఇప్పుడు నారా లోకేష్ గారు మళ్ళీ ప్రజల్లోకి వెళ్తారు. ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఆయన ప్రజల్లోకి వెళ్తే ప్రజల నుంచి విశేషమైనటువంటి స్పందన వస్తుంది, అది రాజకీయంగా నాకు దెబ్బ అవుతుంది అని చెప్పేసి అని ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటి యువగళం పాదయాత్ర తర్వాత నారా లోకేష్ మీదకి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తన ఇంటెలిజెన్స్ని రంగంలోకి దించారు. ఆ ఇంటెలిజెన్స్ని రంగంలోకి దించి నారా లోకేష్ గారిని ఎవరెవరు కలుస్తున్నారు, ఎవరెవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి వాళ్ళతో టచ్లో ఉన్నారు, లేదంటే కనుక ఇతరులు ఎవరైనా కూడా కలుస్తున్నారా, ఆయన డే టు డే షెడ్యూల్స్ ఏంటి, ఏం చేస్తున్నాడు, ఎలా రాజకీయం చేస్తున్నాడు. ఎందుకు అంటే మొదటి నుంచి వైసీపీ చేసిన స్ట్రాటజీ ఏంటి నారా లోకేష్ గారి మీద, ఆయన్ని ఎంత ట్రోలింగ్ చేయాలో అంత ట్రోలింగ్ చేశారు, వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు, అంతకంటే నీచం ఉండదు, క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు, ఆయన్ని ఎంత హ్యూమిలియేట్ చేయాలో అంత హ్యూమిలియేట్ చేశారు, వ్యక్తిత్వ హననానికి పాల్పడి ఆయన్ని పప్పు పప్పు అంటూ ఎంత నీచంగా ట్రోల్ చేయాలో ట్రోల్ చేశారు. ఈ రోజున ఏమైంది, ఆ పప్పు అనిపించిన జగన్మోహన్ రెడ్డి తుప్పు వదలగొడతా ఉన్నాడు నారా లోకేష్. ఈ క్రమంలో నారా లోకేష్కి ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ, విశేష స్పందన చూసి జగన్మోహన్ రెడ్డికి వెన్నులో వణుకు మొదలైంది. యువగళం ముగింపు సభలో ఆ వచ్చినటువంటి ప్రజల్ని చూసి తాడేపల్లి ప్యాలెస్లో టీవీలు బద్దలు కొట్టాడంట జగన్మోహన్ రెడ్డి. ఇదే అక్కడి నుంచి అందుతున్నటువంటి సమాచారం. తాడేపల్లి వర్గాల్లో ఇదే చర్చ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ముగించినప్పుడు కనీసం ఓ ఇరవై వేల మంది కూడా ఉన్నారో లేదో తెలియదు అచ్చాపురంలో. నేను కూడా ప్రత్యక్షంగా ఆ సభలో ఉన్నాను కాబట్టి నేను చెప్తా ఉన్నా, ఒక ఇరవై వేల మంది ఉన్నారో లేదో కూడా తెలియదు. నారా లోకేష్ గారి యువగళం ముగింపు సభకి ఆ పార్టీ నాయకులు మూడు నుంచి ఐదు లక్షల మంది వస్తారు అని చెప్పి అంచనా వేస్తే అక్కడ ఏడు నుంచి పది లక్షల మంది వచ్చారు. దీంతో జగన్మోహన్ రెడ్డికి భయం మొదలయ్యి నారా లోకేష్ గారిని కట్టడి చేయాలి అని చెప్పి ఆయన దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళందరూ ఎవరు వస్తున్నారు, ఆయన ఏం చేస్తున్నాడు అనేటువంటి దాన్ని ఆయనకి ఒక నివేదిక ఇవ్వాలి అని చెప్పి ఈ రోజున ఆయన దగ్గర ఉన్న ఇంటెలిజెన్స్ నిఘా వర్గాల్ని రంగంలోకి దించి ఆయన ఎక్కడికి వెళ్తున్నా కూడా ఆ ప్రోగ్రామ్ షెడ్యూల్ అన్నీ కూడా తెప్పించుకుంటా ఉన్నాడు. ఇంకో పక్కన లోకేష్ గారు ఎక్కడ ప్రజల్లోకి తొందరగా వెళ్ళిపోతారో, ఆయన వెళ్తే జగన్మోహన్ రెడ్డికి ఎలా రాజకీయంగా దెబ్బ అవుతుందో అనేటువంటి భయంతో మళ్ళీ Amaravati inner ring road case తెరపైకి తెచ్చి దాంట్లో లోకేష్ గారిని అరెస్ట్ చేయాలి అని చెప్పి అందుకు గాను నాన్ బెయిలబుల్ వారెంట్ ఇవ్వాలి అంటూ సిఐడి ద్వారా, ఎందుకంటే అధికారం ఆయన చేతిలో ఉంది కదా, ఆ సిఐడి ద్వారా ఈ రోజున విజయవాడ ఏసీబీ కోర్టులో ఒక పిటిషన్ వేయించారు. ఎందుకంటే amaravati ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో అక్రమాలు జరిగినాయి, అందులో ఆయాచిత లబ్ధి చేకూర్చడం ద్వారా నారా లోకేష్ గారికి కోట్ల రూపాయలు ముడుపులు ముట్టినాయి, ఈ amaravati ఇన్నర్ రింగ్ రోడ్ అనేటువంటిది కూడా ఒక స్కాము అంటూ గతంలోనే కేసు నమోదు చేశారు. అరే బాబు, అసలు ఆ రోడ్డుకు సంబంధించి ఒక జీవో విడుదలైందా? ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించి ఎక్కడైనా ఒక రూపాయి నిధులు విడుదలైనాయా? పోనీ ఎక్కడైనా కూడా రోడ్డు తవ్వి ఇగో రోడ్డు ఎక్స్టెన్షన్ పనులు ప్రారంభిస్తున్నాం అంటే ఏదైనా చిన్న పని ప్రారంభమైందా? అలాంటివేమీ లేవు. అయినా కూడా అసలు ఏ పనులు ప్రారంభం కాలేదు, కేవలం పేపర్ మీద డిజైన్ వర్క్గా ఉన్న దాంట్లో స్కామ్ జరిగింది అని చెప్పేసి లోకేష్ గారి మీద amaravati ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో ఏ ఫోర్టీన్గా ఆయన పెట్టారు. ఇప్పుడు అదే కేసులో ఆయనకి గతంలో లోకేష్ గారు chandrababu naidu గారు అరెస్ట్ అరెస్ట్ టైంలో ఢిల్లీలో ఉంటే, ఇదిగో లోకేష్ చూసారా పారిపోయాడు, ఆయన కూడా కేసుల్లో అరెస్ట్ అవుతాడు, అది ఇది అని చెప్పి తెగ ప్రచారం చేశారు. ఆ నీలి మీడియా, కూల్ మీడియా, ఆ పేటీఎం కుక్కలు ఉంటాయి కొన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి పేటీఎం డాగ్స్, వాళ్ళు కూడా సోషల్ మీడియాలో లోకేష్ గారు పారిపోయారు పారిపోయారు అని చెప్పేసి అని ఓ తెగ ప్రచారం చేశారు. ఏమైంది ఫైనల్గా? లోకేష్ గారు రోజు ఢిల్లీలో ఉండి ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఏదైతే chandrababu naidu గారి మీద తప్పుడు కేసు పెట్టారు, ఆయన మీద తప్పుడు కేసులు పెడుతున్నారు. ఈ క్రమంలో న్యాయ పోరాటం చేయడానికి ఢిల్లీకి వెళ్ళారు. అక్కడికి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సిఐడిని పంపించాడు. పంపిస్తే ఏమైంది? ఆ జగన్ వేసే బిస్కెట్ల కోసం ఎందుకు కక్కుర్తి పడతారు, ఇక్కడికి వస్తే మంచి టీ కాఫీ తాగొచ్చు, ఇది నిజాయితీ సొమ్ము, అక్కడేమో మీరు మీ బాధ్యతల్ని కూడా మర్చిపోయి బానిసలుగా బతుకుతున్నారు, ఆ బానిసత్వపు సంఖ్యలను తెంచుకుని ఇక్కడికి రండి అని చెప్పేసి అని చక్కగా పిలిచి టీ కాఫీలు ఇచ్చి నేను ఎక్కడికి పారిపోలేదు అని సిఐడి అధికారులు ఇచ్చిన ఫార్టీ వన్ ఏ నోటీసులు తీసుకుని మర్యాదపూర్వకంగా పంపించారు. ఆ తర్వాత ఫార్టీ వన్ ఏ నోటీస్ తీసుకున్నారు కాబట్టి సిఐడి వాళ్ళు పిలిచిన రెండు రోజులు కూడా వచ్చి విచారణకు హాజరయ్యారు. విచారణకు హాజరై వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్పి వాళ్ళు సాటిస్ఫై అయిన తర్వాతే కదా ఆ విచారణ ముగిసేది. సిఐడి అధికారులు సాటిస్ఫై అయ్యారు ఆయన చెప్పిన సమాధానాలతోటి. ఆ విచారణ ముగిసింది, ఆయన బయటకు వచ్చాడు, ఆయన మళ్ళీ యువగళం పాదయాత్ర చేసుకున్నాడు, అంతా అయిపోయింది. ఇప్పుడు ఆ మళ్ళీ ఆ ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో లోకేష్ గారి మీద నాన్ బెయిలబుల్ వారెంట్ ఇవ్వాలి అంటూ ఏసీబీ కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేస్తే న్యాయస్థానం కూడా జగన్మోహన్ రెడ్డికి చెప్పుతో కొట్టినట్టుగా అసలు ఆ పిటిషన్నే డిస్మిస్ చేసింది. డిస్మిస్ చేసి ఈ రోజున వాళ్ళు వేసినటువంటి పిటిషన్ అయితే కనుక యాక్సెప్ట్ చేయనటువంటి పరిస్థితి. ఇదే చూస్తున్నాం కదా. ఎలాగైనా కూడా ఈ రోజున ప్రతిపక్షాలు లేకుండా చేయాలి, ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేసి వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్ల చుట్టూ, కేసుల చుట్టూ, కోర్టుల చుట్టూ తిప్పుతూ ఉంటే వాళ్ళు రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనరు, మనం మాత్రం మన రాజకీయం చేయొచ్చు అని ఒక దుర్బుద్ధి అధికారాన్ని నిలబెట్టుకోవడానికి. ఎందుకంటే ప్రజలకు ఆయన చేసింది ఏమీ లేదు, ప్రజల్ని కూడా పీడించుకు తిన్నాడు, ప్రతిపక్షాల్ని వేధిస్తూ ఉన్నాడు. ఇది తప్పితే జగన్మోహన్ రెడ్డికి ఇంకేమీ చేత కాదు, పరిపాలన చేత కాదు. కనీసం సొంత పార్టీలో ఉన్న వాళ్ళని ఆ పార్టీని నిలబెట్టుకోవడము, ఆ పార్టీని నడిపటం కూడా చేత కాదు. ఇవేమీ చేతగాని జగన్మోహన్ రెడ్డికి చేతనైంది ఏమిటి అంటే కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేయటము. ఎందుకంటే తల్లిని చెల్లిని కూడా రాజకీయాలకి వాడుకుని వదిలేశాడు. సొంత పార్టీ నాయకుల్ని అధికారం కోసం ఇంతకాలం పార్టీ నిలబడి ఉండాలి కాబట్టి వాళ్ళందరినీ వాడుకున్నాడు. ఇప్పుడు వాళ్ళు కూడా వదిలేశాడు, వాళ్ళు కూడా ఈయన్ని వదిలించుకుని వెళ్ళిపోతా ఉన్నారు. ఈ క్రమంలో ఆ పార్టీ ఇక చచ్చిపోయింది, వెంటిలేటర్ మీద ఉండడం కూడా కాదు, చచ్చిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇంకేంటంటే ఈ దశదిన కర్మలు అంటారు కదా, పది రోజులు కర్మకాండ చేసుకోవడానికి, ఆ దినం కార్యక్రమాలు చేసుకోవడానికి ఎన్నికల వరకు టైం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తుకి. అది తప్పితే ఇంకేం లేదు. ఈ క్రమంలోనే ఇలాంటి కుట్రలతోటి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు వెళ్ళేటువంటి కుతంత్రాలు చేస్తూ ఉన్నాడు, కానీ ఇది ప్రజాస్వామ్యబద్ధం కాదు, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఎన్ని కుట్రలు చేసినా రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి చంపబెట్టు లాంటి సమాధానం ప్రజలే ప్రజాక్షేత్రంలో చెప్తారు అన్నటువంటి అభిప్రాయాన్ని కూడా రాజకీయ విశ్లేషకులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.